పోతాను. ఆ రాజు పోతాంటే గొల్లైనా ఇంత పట్టిన రామదాసు పోలు రాజు పడ దునికిండు. పడ దునికి ఆ చెరువు దిక్కు చూసిండు. అరే పల్లికొండ చెరువు నిండిందా?
ఆ చెరువు నిండింది, కట్ట మీదకి పాలు పొరిగిపోతాయి, బత్తడి మీదకి పాలు వెళ్ళిపోతున్నాయి. చెరువు తడలకు గుమ్మెంత గుమ్మెంత పచ్చని చెరువు వెనుక దొరుకుతున్నాయి.
ఏది మనం గెలిచినవిగా రాజులు ఓడిపోయారు అని చెప్పిండు. మరి ఆ కట్ట మీద ఐదు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎవరాళ్ళు?
ఓ కట్ట మీద ఉన్నోళ్ళ మామ నిన్ను పాలు పోయమన్నారు కదా. అవో మురారుడు, ముక్కాండు, విశ్వతి, సోనారి, కావేరి, అందరికన్నా పెద్దోడు సోమంతుడు. అవో కట్ట మీదకి ఏనాడైనా మట్టి పోసిన వాళ్ళు గాలే రాజులు. నిన్ను పాలమయ్యమన్న రాజులు గాలే మామయ్యా.
ఇప్పుడు వాళ్ళు ఓడిరా గెలిచిర్రా?
నువ్వు పాలు పోసినావు, నువ్వు పోసిన పాలు ఎక్కువ కట్ట మీదకి పాలు పొరిగిపోతున్నాయి. ఇవాళ వేరే పాలు రేపు దొరికాయని కట్ట మీదకి కట్ట పాలు పోకుండా కట్ట పోతారు. నీకెట్టి చేసినా ఒకటే, నీ పాలు పెట్టి చేసినా ఒకటే. రాజులు ఎట్టి మరి ఒక ఏనాడు రాజులు ఎట్టి వెనకైంది, ఒక గొల్ల ఎట్టి నీ ఎట్టి ముందయింది. మామా పోలు రాజా, నువ్వే గెలిచినావు, రాజులు ఓడిపోయిరే గొల్ల పోలు రాజా.
ఓ మామా పోలు రాజా, మన గొల్లలో గెలిచినాం, ఆ రాజులు ఓడిపోయారు అని ఎప్పుడు ఆ పల్లికొండ ఒక మామతో చెప్పిండు. ఆ ఉల్లూసం ఆగలేక కన్ను తెరిచి పోలు రాజు పక్కురానవే. ఆ పన్ను తెరిచి పోరాదు పక్కన నవ్విండు. ముని వల్ల మీద పోరాదు ముసి ముసి నవ్విండు. నవ్వ వరకే చెరువు చూస్తే చెరువు చూసింది. అది ఏమన్నా మనసులు పోసిందా? కాలుతో కట్టింది కావేరి చెరువు. అయ్యా 12వ కట్ట 7వ తీయి. చెరువు చూసి ఏం చేసింది? ఈ రాజులు పాలు పోయేవాడు గొల్లైన ఓసుడేంది, మళ్ళీ వీళ్ళు ఎట్టి చేసుడేంది, మళ్ళీ గొల్లైన నవ్వుడేంది. నేను ఇంత ఎట్టి పుట్టొచ్చిందా? ఇక నేను ఉండనని వెనక ముందు చెరువు ఊరట్టు ఊగే. ఒక్కసారి వెనక ముందు చెరువు ఉయ్యాలో.